అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఆ పార్టీ ఆలోచనలు, ఆ పార్టీ విధానాలు, అంటే రాజకీయాల్లో ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధానాలు ఉంటాయి, ఒక్కో సిద్ధాంతాలు ఉంటాయి, ఒక్కో రకమైన ప్రచారాలు ఉంటాయి. సో దేశంలో ఉన్న అనేక రాజకీయ పార్టీలను మనం చూసాం. సో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భిన్నం. వాళ్ళు లేనిది సృష్టించి ఫేక్ ప్రచారాలను నమ్ముకొని దాన్ని విస్తృతంగా జనం మెదళ్లలోకి చొప్పించి దాని ద్వారా చిచ్చురేపి, మంటరేపి, విద్వేషాలు రేపి రాజకీయంగా లబ్ధి పొందే రాజకీయం అనుకుంటారన్నమాట. మొదటి నుంచి అంతే. బహుశా 2014లో ఆ కల్చర్ లేదేమో కానీ 2014 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నుంచి వాళ్ళకి ఆ కల్చర్ అలవాటైంది. ముఖ్యంగా 2017లో ఐప్యాక్ వాళ్ళతో జత కలిసినప్పటి నుంచి 2019 ఎన్నికలకు ముందు పింక్ డైమండ్ అనే సృష్టి అటువంటిదే. సో తిరుమల విషయంలోనే చూసుకుంటే వైసీపీ వాళ్ళు మొదటి నుంచి కూడా కల్పిత ప్రచారాలకే ఎక్కువ, అంటే లేని విషయాన్ని ఎక్కువగా గొడవ చేసి రచ్చ చేసి మనోభావాలు దెబ్బతీసి ఏదో జరిగిపోతున్నట్టు సృష్టించడం. 2019 ఎన్నికల ముందు పింక్ డైమండ్ మొదలుకొని నిన్నగాక మొన్న తిరుమలలో క్యూ లైన్లో ఒక భక్తుడు వసతులు సరిగ్గా లేవు, సో భక్తుల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చైర్మన్ డౌన్ డౌన్ అని, ఈవో డౌన్ డౌన్ అని నినాదాలు చేశాడు. అతను చేయడంతో వెనకున్న వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉంటారుగా లైన్లో ఉన్నప్పుడు ఆ విసుగు ఉంటుంది కదా, సో ఆలోచనకు తగ్గట్టు ఉండటంతో మిగిలిన వాళ్ళు కూడా చేశారు. ఇది మీడియాలో బాగా హైలైట్ అయింది. అంటే తిరుమలలో ఏదో జరిగిపోతుంది అన్నట్టు, భక్తులు బాగా ఇబ్బందులు పడిపోతున్నారు అన్నట్టు ఒక ప్రచారాన్ని క్రియేట్ చేయడానికి ఆయన అలా చేశాడు. తీరా ఆయన ఎవరు? కురసాల కన్నబాబు గారు, మాజీ మంత్రి కురసాల కన్నబాబు గారు ప్రధాన అనుచరుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఆయన టెంపుల్కి చైర్మన్గా ధర్మకర్తల మండలి పదవిలో చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ద్వితీయ శ్రేణి నాయకుడు, అచ్చారావు అనే పేరు, కాకినాడ జిల్లా. సో ఇక్కడ అంటే ఎక్కడైనా భావజాలం, రాజకీయ భావజాలం ఉండొచ్చు, కానీ తిరుమల వచ్చేసరికి స్టిల్ ఇప్పటికీ కూడా అదే ధోరణిలో ఉంటుంది వైసీపీ. నెల రోజుల కిందట, నెల 15 రోజుల కిందట ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు, టీటీడీ మాజీ చైర్మన్, ఓ వందలాది గోవులు చచ్చిపోయినాయి కూటమి ప్రభుత్వం వచ్చాక అని చెప్పి గోల గోల చేశారు. నిజానికి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే గోశాల నిర్వహణ సక్రమంగా లేదు, అప్పటి నుంచే మరణాలు వస్తూ వచ్చాయి. అలాగే అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా అలర్ట్గా ఉండాలి. వాళ్ళ రాజకీయ ప్రత్యర్థి ఎంత కన్నింగు, ఎంత కుట్రలు, ఎంత క్రిమినాలిటీగా ఆలోచిస్తున్నారు అనేది ప్రభుత్వం కూడా చాలా ఒకంట కనిపెడుతూనే ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇతర వ్యవహారాల్లో ఎలా ఉన్నా పర్వాలా, కానీ తిరుమల విషయంలో మాత్రం అడుగడుగునా అప్రమత్తంగా ఉండాలి. భూమన కరుణాకర్, నేను గతంలో కూడా రెండు మూడు వీడియోల్లో చెప్పా, భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, తిరుమలలో ఉన్నదంతా మా మనుషులే, అక్కడ ఏం జరిగినా సరే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అని. అంటే తిరుమలలో వాళ్ళ మనుషుల్ని పెట్టుకొని వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటున్నారనే కదా దీని అర్థం.
ఇక్కడ అంటే వివాదాలు ఎక్కువయ్యే కొద్దీ తిరుమలలో ఏం జరిగినా సరే మొత్తం రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరికీ కొన్ని నిమిషాల వ్యవధిలో వెళ్ళిపోద్ది. అది కొంత మనోభావాలు దెబ్బతీస్తుంది. ఎందుకంటే తిరుమలలో ప్రతిదీ వసతి కానీ, దర్శనం విషయంలో కావచ్చు, అక్కడ కల్పించే సౌకర్యాల విషయంలో కావచ్చు, రూమ్స్ విషయంలో కావచ్చు, మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, ఇదంతా కూడా ధరలు కానీ ఇదంతా కూడా సాధారణ భక్తులు చర్చించుకుంటారు ఎప్పటికప్పుడు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత దర్శనం ఎలా అయింది, ఏమైనా మార్పులు వచ్చాయా, ఫుడ్ క్వాలిటీ బాగుందా, ఇవన్నీ కూడా. అంటే ఏదైనా ఒక ఫ్యామిలీ తిరుమల వెళ్ళి వస్తే ఆ పక్కింటోడో ఎదురింటోడికో ప్రసాదం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అడిగే క్వశ్చన్లు ఇవే. మరి దీని నుంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావాలి అంటే అక్కడ అంతా సక్రమంగా జరగాలి. అక్కడ సక్రమంగా జరగాలి అంటే ఎటువంటి వివాదాలు లేకుండా పీస్ఫుల్గా జరగాలి. కానీ వైసీపీ వాళ్ళు అడుగడుగున ప్రతి నెల ఒకటో రెండో వివాదాలు సృష్టిస్తూ వస్తున్నారు, కావాలని గొడవలు చేస్తూ వస్తున్నారు. సో ఇది ప్రభుత్వం అలర్ట్గా ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వకూడదు. Thank you.